ఎంతమంది ఎంతమందిని రక్షించారు? ఒకవేళ రేపు యేసు ప్రభు రాకడ జరిగింది, లేక మన పోకడే జరిగింది అనుకో, యేసు ప్రభు రాకడ చాలామంది అంటారు, ఇది కూడా ఒక ప్రశ్న లాంటిదే, ఇది కూడా చాలామంది సందేహం. ఏమని? వస్తున్నాడు వస్తున్నాడు అని అప్పటి నుంచి చెప్తున్నారయ్యా. ఎప్పటి నుంచి? నేను చిన్న పిల్లడు అప్పటి నుంచి చెప్తానే ఉన్నాడు, ఆయన వస్తాడేమో చూద్దామంటే నేను ముసలోని అయిపోయాను కానీ ఆయన ఇంకా రాలేదే అనేవాళ్ళు చాలామంది లేకపోలేదు. కానీ ఆయన ఎందుకు రాలేదు తెలుసా? ఎందుకు రాలేదు తెలుసా? ఈరోజు రక్షణ పొందకుండా, మారు మనసు పొందకుండా నువ్వు ఉన్నావు కదా, వాళ్ళు రక్షణ పొంది రక్షణ పొందితే అప్పుడు వద్దామని ఆయన వెయిటింగ్ చేస్తూ ఉన్నాడు. ఒకరోజు ఒక సేవకుడు ఇలాగనే కూడిక జరుగుతుంటే వాక్యం విందామని వెళ్ళాడు. ఏం విందామని? వాక్యం విందామని వెళ్ళాడు. వెళితే అక్కడ ఏం పాట అంటే, యేసయ్యా నా యేసయ్యా ఎప్పుడయ్యా నీ రాకడా, యేసయ్యా నిన్ను చూడ ఆసయ్యా, యేసయ్యా నిన్ను చూడ ఆసయ్యా, రావయ్యా యేసయ్యా. వామ్మో ఏమైంది, యేసయ్యని రమ్మంటుంది, నేను ఇంకా రక్షణ పొందలేదే అనుకున్నాడంట. ఏంటిది? ఏమో యేసయ్యని రాయ్యా రాయ్యా అంటుంది, ఒకవేళ యేసు ప్రభు వచ్చాడనుకో నేను ఇంకా బాప్తిసం పొందలేదుగా అని అనుకుంటున్నాడంట. ఎవరో తెలుసా ఆ వ్యక్తి? షాలేం రాజు అన్నే. షాలేం అన్న ఇట్లా కూటంలోకి వెళ్ళి కూర్చుంటే ఆమెకి పాట పాడుతుందంట, రావయ్యా రావయ్యా అంటే ఆగమ్మ తెల్ల, నేను ఇంకా బాప్తిసం పొందలేదు, అయితే నువ్వు అప్పుడే రమ్మంటున్నావేంది అని అన్నాను, తన హృదయంలో అనుకున్నాడంట. కానీ ఈ పాట కూడా చాలా బాగుంటుంది. చూచుటుకెన్నో వింతలున్నాయి భువిలోనా, చూడగా ఎందరు గనులున్నారీ ధరలోనా, అయితే ఏమి చూచినా ఎవరిని చూచినా ఫలమేమి, ఏమి చూచినా ఎవరిని చూచినా ఫలమేమి, నా కన్నులారా నిన్ను చూడగా రావయ్యా. నిజమే కదండి. ఈ కన్నులతోటి ఎవరిని చూడు, ఎంత చూడు, ఫోన్ ఆన్ చేసి తెల్లారిందా చూడు, కళ్ళు నొప్పులు తప్పితే, రోగాలు తప్పితే ఏమన్నా ప్రయోజనం ఉందంటారా? ఎన్నో వింతలు చూస్తున్నారు ఫోన్లో, ఈరోజు టీవీల్లో చూస్తున్నారు కదమ్మా. వాటి వల్ల ఒక మనిషికి వస్తున్న లాభం ఏంటి అంటే ఏమీ లేదు. ఏమి చూచినా ఎవరిని చూచినా ఫలమేమి కదా. ఏంది ఈరోజు చాలా దూరం వెళ్ళిపోతుంది.
ఒక ఆయన యేసు ప్రభు వస్తున్నాడంటే నిజంగానే ఏం చూశాను రా, నాకున్న స్థితిని బట్టి అన్నీ చూశాను, అన్నీ అనుభవించాను, కానీ ఏమీ ప్రతిఫలం ఉంది, ఒకసారి యేసయ్యను చూద్దామని చెప్పి ఆయన చకచకా వెళ్ళి అక్కడ ఒక చెట్టు ఉంటే ఆ చెట్టు ఎక్కి యేసయ్యను చూశాడండి. మీ అందరికీ తెలుసు ఎవరిని చూశాడు? ఒక్కసారి యేసయ్యను చూచుట వలన ఎంత ప్రతిఫలం వచ్చింది అతడికి, అవునా? తన కుటుంబం అంతా పాపి అయిన మనుషుడు ఒక్కసారి యేసయ్యను చూచుట వలన పరిశుద్ధుడిగా మార్చబడ్డాడు కదా. నిజంగానే ఈరోజు ఈ లోకాన్ని చూ చూచుటకు ఒక వ్యక్తి ప్రయాసపడుతున్నాడు, ఈ లోకాన్ని చూచుటకు ఎంతో కష్టపడుతున్నాడు, కానీ ఒక్కసారి ఆయన యేసయ్యను చూడాలి అని ఆశ ఉందా ఈరోజు ప్రజలలో? అంటే తప్పకుండా యేసయ్యను చూడాలి, ప్రతి ఒక్కరు చూడాలి. అన్యుడు కాదు, క్రైస్తవుడు కాదు, భూమి మీద పుట్టిన ప్రతి మానవుడు కూడా యేసయ్యను చూడాలి అని ఆశ కలిగి ఉండాలి. అది న్యాయం. ఎందుకంటారు ఎందుకంటారండి అంటే, నీకు కరోనా వచ్చింది, నీకు ఆక్సిజన్ కావాలి, ఎవరో నీకు తెలియని వ్యక్తి నీకు ఆక్సిజన్ అందించాడు అనుకో, నువ్వు బ్రతికి బట్టగట్టి తిరుగుతున్నావు, నువ్వేం ఆశపడతావు? ఆయన ఎవరో చూడాలి, ఆయన ఎవరో చూడాలి. ఒక్కరోజు నీకు ఆక్సిజన్ అందించాడు అంతే. కానీ నువ్వు పుట్టిన కాడ నుంచి ఇప్పటికీ కూడా దేవుడు నీకు ఆక్సిజను అందిస్తూనే ఉన్నాడు, అందిస్తూనే ఉన్నాడు. సూర్యుడిని ఎవరు చేశారు? చంద్రుడిని ఎవరు చేశారు? భూమి ఆకాశం చేసింది ఎవరు? నువ్వు అక్కడికి అక్కడికి వెళ్ళి చూస్తానే బీచ్లు బా చాలా బాగుంది అని, అవన్నీ చేసింది ఎవరు? ఎవరండి? ఆకాశ గగనాలను నిజేనతో అగాధ సముద్రాలకు నీవే ఎల్ల. సముద్రమా, నువ్వు ఇక్కడ దాకా వచ్చి ఇంకెనక్కి వెళ్ళాలి. ఎందుకో తెలుసా? ఇటు నుంచి ఇటు నా ప్రజలు ఉన్నారు, నువ్వు ఇటు వచ్చావనుకో వాళ్ళు మరణిస్తారు, వాళ్ళు బ్రతికి ఉండలేరు. కాబట్టి సముద్రానికంటే నువ్వు ఎక్కడ దాకా ఉండు అని వెనలు వేశాడు, కట్టగట్టినట్లుగా. చూడండి, అక్కడ దాకా వచ్చింది అంతే, వెనక్కి వెళ్ళిపోయింది. మరి అప్పుడప్పుడు దాటొస్తుంది కదన్నా అంటారేమో. అప్పుడప్పుడు దేవుని మరుస్తున్నారు ప్రజలు కూడా. ఒకసారి నేను ఉన్నాను రా అని జ్ఞాపకం చేయటానికి అలా చేస్తున్నాడు. మొన్న ఎక్కడ కూడా ఒకటి తెగి వచ్చింది అట్లా. ఏంటిది అది? ఏంటిది?
బుడమేరు.
వరద. అంటే అలాంటివి జరిగినప్పుడైనా వామ్మో పైన ఒక ఆయన ఉన్నాడు రా అని గుర్తు తెచ్చుకోవాలి. కానీ కొంతమంది ఎన్నన్నా తింటారులే కానీ.